చూస్తున్నది వైఫై న్యూస్ మే కోసం మే వంటే ఇక్కడ ప్రాక్టీసింగ్ ఇస్తాను సచిన్ అనంత్ ఇట్ డోంట్ హావ్ అక్టరా హా దిస్ ఇస్ ఇట్ ఇక్కడ ప్రెస్ చేయస్ చారం ఆఫ్ కేర్ సర్ స్టాంప్ ఇక్కడ సెలెక్ట్ చేసి చేస్తారు యా జనరల్ వాస్ ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు ఇది కూడా కాదు బయట కూడా మార్కెట్ లో ఈ టెక్నిక్ కూడా మనం వాడుతున్నారు ఐ కాఫీనా అందరికి ఇవ్వండి ఇక్కడ ఎమ్మెల్యే ఉండార్జున నాన్ ట్రైబల్స్ వెంకట్రా వాళ్ళు అందరు తీసుకోవాల బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ అనుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ హోల్ క్వాలిటీ విల్ బి టేకింగ్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు లో ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు మనమే చేస్తామా అవుట్ సోర్సింగ్ ఇచ్చి అవుట్ సోర్సింగ్ ఇద్దాం ప్రాసెస్స్ అన్ని అవుట్ సోర్సింగ్ చేసి క్వాలిటీ అంతా మనం కంట్రోల్ చేద్దాం సేమ్ పాయింట్స్ వి డిస్కస్ ఇ సర్ మను విల్ నాట్ గెట్ ఇంట్ ది ప్రాసెస్ ప్రాసెస్ విల్ అవుట్ సోర్స్ అవర్ రోల్ ఇంట్ ది కంపెనీ రోల్ ఇస్ సపర్‌విజన్ ఓన్లీ జస్ట్ ఇన్ ది స్టాండ్ పాయింట్ ఆఫ్ ఓవర్‌సీయింగ్ ది క్వాలిటీ బట్ అదర్వైస్ ఓల్డ్ ఇట్ అవుట్ సోర్స్ యా క్వాలిటీ ఇస్ ఇంపార్టెంట్ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలరు రిసోర్స్ పొటెన్షియల్ ఇస్ సర్ అండ్ వి టేక్ ఇట్ సమ్